జూనియర్ ఎన్టీఆర్ దేవరా సాంగ్ని చూసి మెస్మరైజ్ అయిపోయినటువంటి విశ్వక్ సేన్ తన అన్న ఎన్టీఆర్ ఇరగదీశారని, ఎన్టీఆర్ No1 అంటూ మరొకసారి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చారు. ముందు వెనుక ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎన్టీఆర్ ఆల్వేస్ బెస్ట్ అని. సో ఎన్టీఆర్ సాంగ్ చూస్తుంటే నెవర్ బిఫోర్ అనిపించేలా ఉందంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ఎన్టీఆర్కి సంబంధించిన ఈ లుక్స్ అయితే నిజంగా మైండ్ బ్లోయింగ్ అంటూ కామెంట్ చేస్తున్నారు. కాబట్టి తాజాగా ఈ విషయాలైతే ప్రేక్షకుల్ని ఎంతో మెస్మరైజింగ్గా అందిస్తున్నట్టుగా అయితే సమాచారం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరాకి సంబంధించిన దావుడి సాంగ్ థర్డ్ సాంగ్ రిలీజ్ అయింది. ఈ సాంగ్ ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. దావుడిలో అయితే ఆ లుక్సే కాదు, చాలా మంది అద్భుతమైనటువంటి రెస్పాన్స్తో అయితే ప్రేక్షకుల్ని ఎంతో ఆనందపరుస్తోంది. అంతేకాకుండా మన ఎన్టీఆర్ డాన్స్, జాన్వీ కపూర్ డాన్స్తో ఆ మాస్ ఇమేజ్ని అయితే అదరగొట్టేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ప్రేక్షకులు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనేది చెప్పొచ్చు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ విషయాలైతే సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషన్గా మారుతోంది. విశ్వక్ సేన్ మన ఎన్టీఆర్ ఫాలోవర్. ఎన్టీఆర్కి సంబంధించిన ప్రతి లుక్ని ఫాలో అయిపోతాడు. NTR attitude, NTR dancing style, hair style, dressing sense, what not. దీని గురించి ఏదైనా చెప్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి విషయంలో అయినా సరే వాళ్ళందరినీ గురించి చెప్పాలని చాలానే ఎదురు చూస్తుంటారని తెలుస్తోంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ అయితే తన సినిమాలకి సంబంధించిన విషయంలో చాలా పర్టికులర్గా ఉంటారు. అదే మన విశ్వక్ సేన్ కూడా ఫాలో అవుతుంటారు. So Vishwak Sen die hard fan of NTR. అంతేకాకుండా ఇప్పుడు స్టార్ హీరో కాబట్టి ఫిదా అయిపోయారట ఎన్టీఆర్ డాన్స్కి.